హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లావణ్య వేముల. టుడే వీడియోలో మీకు సంక్రాంతి ముచ్చట్లయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో ఏ విధంగా జరుపుకున్నాము, అలాగే మా వీధిలో వాళ్ళు ఏ విధంగా ముగ్గులు వేశారనేది అయితే చెప్పబోతున్నాను. మార్నింగ్ రొటీన్గా మనము ముగ్గు వేసుకొని గొబ్బెమ్మలను పెట్టి ఈరోజు పూజించిన తర్వాత సెకండ్ డే మళ్ళీ టుమారో కూడా కనుమ రోజు కూడా గొబ్బెమ్మలు పెట్టి మేము పూజిస్తాం ఫ్రెండ్స్. మేమైతే మూడు రోజులు పండుగ జరుపుకుంటాం కాబట్టి మూడు రోజులు గొబ్బెమ్మలను అయితే పెడతాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా వీధిలో వాళ్ళు వేసిన ముగ్గులన్నింటినీ చూపిస్తాను నేను ఈ వీడియోలో. ముగ్గులన్నీ చూపించిన తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే సూర్యుడికి తూర్పు వైపుగా నిలబడి నేనైతే గొబ్బెమ్మలను అయితే పూజిస్తూ ప్రార్థిస్తున్నాను. ఇది హరిదాసు అలాగే పొంగలి వండుతున్నట్లుగా నేను డిజైన్ వేశాను. నా ముగ్గు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఇంట్లో సంక్రాంతి పండుగ ఏ విధంగా జరుపుకున్నారనేది కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. ఇది వేయడానికైతే నాకు టూ అవర్స్ పట్టింది. నిన్న టూ అండ్ హాఫ్ అవర్ పట్టిందని చెప్పాను కదా. ఇదైతే తొందరగానే అయిపోయింది. పిల్లలు నాకు చాలా బాగా హెల్ప్ చేశారు. పండుగ రోజు పిల్లలకి హాలిడే ఉండటంతో కొద్దిగా స్లోగా వేసాము ముగ్గునైతే. ఇదైతే ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది అన్నారు ఫోన్లో చూసిన వాళ్ళు. అలాగే మా నైబర్స్ కూడా బాగుందని మెచ్చుకున్నారు ఫ్రెండ్స్. మరి ముగ్గు ఏ విధంగా వచ్చింది అనేది మీరు కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. ముగ్గు వేసిన కార్యక్రమం అయిపోయిన తర్వాత మా వీధిలో వాళ్ళ ముగ్గులు చూపించిన తర్వాత నేను నెక్స్ట్ అయితే pongal ఏ విధంగా వండుకున్నాను. ఈరోజు happy pongal, happy సంక్రాంతి అంటారు కదా ఫ్రెండ్స్. pongal అంటే కొంతమంది భక్షాలు చేసుకుంటారు, కొంతమంది వాళ్ళకి నచ్చిన స్వీట్ చేసుకుంటారు. మేమైతే మా ఇంట్లో ఉన్న పద్ధతి పొంగల్ని వండి మేమైతే ప్రసాదంగా పెడతాం దేవుడికి. ఇదైతే మా నైబర్స్ వాళ్ళది ముగ్గు ఫ్రెండ్స్. ఇది కూడా మా నైబర్స్ వాళ్ళది. ఫస్ట్ చూసింది రైట్ హ్యాండ్ సైడ్ మా ఇంటికి, ఇప్పుడు చూసింది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ముగ్గులు ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే నిన్న భోగి పండుగ వీడియోని కూడా పెట్టాను నేను. అందరి ముగ్గులు అయితే అవి కూడా ఎలా ఉన్నాయి చెప్పండి. మా నైబర్స్ వీడియోస్, నా వీడియోస్. ఈ ముగ్గు అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు వేసింది ఫ్రెండ్స్. ఇది నా ఫోన్లో ఉంది కాబట్టి ఈ ముగ్గును కూడా యాడ్ చేద్దామని యాడ్ చేశాను. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లోనో ఎప్పుడో వేసాను. ఇది ఇది భోగి పండుగ రోజు ఈ విధంగా వేసాను. ఇది pongal రోజు అయితే ఈ విధంగా వేసాను. ఇంకా నేను లాస్ట్ ఇయర్ ఛానల్ పెట్టినప్పుడు వేసిన ముగ్గులు కూడా నేను ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియోస్ కూడా చూడండి. నెక్స్ట్ అయితే పొంగలికి మనము ఏమేమి వేసుకోవాలంటే డ్రై ఫ్రూట్స్, ఎర్రగా దూరగా వేయించిన నువ్వులు బరక బరకగా మనం పొడి చేసుకొని వేసుకోవాలి. ఇలాచి, అలాగే తురుము పెట్టుకున్న కొబ్బరి, గసగసాలు, అలాగే మనము డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చినవి వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కిస్మిస్, బాదం, గోడంబి తీసుకున్నాను. ఇలాచి అయితే వన్ ఆర్ టూ తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్.
వీటన్నింటినీ మనము నేతిలో రెడ్గా వేయించుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత మనము రైస్ అనేది మెత్తగా ఉడికించుకొని మనము వీటన్నింటిని అయితే వేయించుకున్న వాటిని అందులో వేసి బెల్లం వేసి పొంగల్ని అయితే మనము తయారు చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈ పొంగలి సంక్రాంతి పండుగ రోజు స్పెషల్ ఐటము. ఇది ఏ విధంగా అంటే ఇది తయారు చేసుకున్న వన్ ఆర్ టూ డేస్ అయినా సరే ఇది ఎలాంటి స్మెల్ రాదు, చెడిపోదు. ఈ పొంగలి అంత టిక్గా అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మా ఇంట్లో అయితే అందరూ లైక్ చేశారు. ఇవైతే మనం రోస్ట్గా వేయించుకున్న నువ్వులను అయితే మనము కచ్చపచ్చగా ఇవి మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో మనము కొద్దిగా నల్ల నువ్వులనే యాడ్ చేయాలి. నెక్స్ట్ అయితే మనము ఇవైతే పాలు పాలు పొంగించుకున్న తర్వాత మనమైతే pongal తయారు చేసుకోవాలి. సంక్రాంతి పండుగ రోజు మెయిన్ ఇంగ్రీడియంట్ pongal తయారు చేసుకోవడం. మిగతావన్నీ నేను డైలీ రొటీన్ బ్లాగ్లో చూపి చూపించే విధంగానే ఉంటాయి. కాబట్టి నేను ఈ వీడియోలో మీకు బోర్ కొట్టించకుండా pongal తయారు చేసుకునే విధానాన్ని అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే నేను మా రాయచూర్లో సంక్రాంతి నోములు నోచుకున్న వారు పిల్లల స్కూల్లో వాళ్ళకైతే విషెస్ చెప్పడానికి మనము ఇప్పుడు మనం అన్నీ ఇప్పుడు జనవరి ఫస్ట్కి అలా విషెస్ చెప్పుకున్నప్పుడు గ్రీటింగ్స్ లేదా చాక్లెట్స్ అయితే మనం పంచుకుంటాం కదా ఫ్రెండ్స్. అలాగే మా ఇక్కడ కర్ణాటక స్టైల్లో ఎలా విషెస్ చెప్పుకుంటారంటే నువ్వు పప్పు, కండ చక్కెర, అలాగే అందులో ఏవైనా డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసి అవి అందరికీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకొని విషెస్ చెప్పుకుంటారు ఫ్రెండ్స్. ఎల్లు బెల్ల తిందు ఒళ్ళే ఆగి మాతాడ్రి అని వాళ్ళైతే విషెస్ చెప్పుకుంటారు పిల్లలైతే. మీకు ఆ క్లిప్ కూడా నెక్స్ట్ అయితే మీకు చెప్తాను. ఇక్కడ పాలు పొంగిచ్చాను. పాలు పొంగిన తర్వాత నేనైతే పొంగల్ని అయితే తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో పాలు పొంగితే అయ్యయ్యో అనకూడదంట, కృష్ణ కృష్ణ అలా అనాలంట ఫ్రెండ్స్. ఇంట్లో పాలు పొంగితే చాలా మంచిదంట. మహాదేవి మహాలక్ష్మి దేవి అనుగ్రహం అయితే మనకి ఎప్పుడు ఉంటుందంట ఇంట్లో పాలు పొంగించడం ద్వారా. ఈ విధంగా నేనైతే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ పెట్టుకొని ఫస్ట్ అన్నాన్ని అయితే మెత్తగా ఉడికించుకొని తర్వాత మిల్క్లో దాన్ని అయితే నేను మెత్తగా ఉడికించాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కోసమని ఫ్రై చేసుకోవడం కోసమని నేనైతే నెయ్యిని పెట్టాను. ఇందులో మనము గోల్డెన్ కలర్ వచ్చే వరకు అన్నింటినీ చిన్నగా మంట పెట్టుకొని మనము హీట్ హీట్ అయిన తర్వాత నెయ్యి అవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని స్లోగా మనము రోస్ట్గా వేయించుకోవాలి. అవి మాడిపోతే టేస్ట్ పోతుంది ఫ్రెండ్స్, పొంగలి టేస్ట్. కాబట్టి నిదానంగా మనం ఫ్రై చేసుకోవాలి. అవి రెడ్ అండ్ గోల్డ్ కలర్లో వచ్చినప్పుడు అప్పుడైతే మనకి అవి కరెక్ట్గా ఫ్రై అయినట్లు. మంటను స్లో చేసేసి నేనైతే ఇక్కడ ఫ్రై చేసేసుకున్నాను వన్ బై వన్. కిస్మిస్లు లాస్ట్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కిస్మిస్లు త్వరగా మాడిపోతాయి. ఇప్పుడైతే నేను నెక్స్ట్ కొబ్బరిని యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను.
ఈ pongal విశేషం ఏంటంటే ఇప్పుడు పండగ జరుపుకున్న వాళ్ళు భోగి రోజు రోటీని అలాగే pongal రోజు తయారు చేసుకున్న పొంగల్ని అయితే మరుసటి రోజు కనుమ రోజు మార్నింగ్ మార్నింగ్ లేవగానే కనుమ పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ తీసుకోవాల్సిన ఫుడ్ ఇంగ్రీడియంట్ రొట్టె pongal ఫ్రెండ్స్. తర్వాత మనము చేసుకున్న మినపగారెలు కానీ టిఫిన్ కానీ ఏదైనా చేయాలి. ఫస్ట్ డే భోగి రోజు చేసుకున్న రొట్టెని అలాగే మరుసటి రోజు పండుగ రోజు చేసుకున్న పొంగల్ని అయితే ఆ రెండింటిని మిశ్రమాలని మనమైతే కనుమ రోజు నైవేద్యంగా మనము తీసుకుంటే ఆరోగ్యం అంటారు. వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి అంటారు కదా ఫ్రెండ్స్. నేను కనుమ రోజు గారెలు కూడా చేశాను. ఆ క్లిప్ కూడా మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే, కొత్త వ్యూయర్స్ ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లైక్, షేర్, కామెంట్ చేయండి. లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ని చూస్తూ ఉండండి. ఇది చెరుకుతో కలపాలనేది ఒక పద్ధతి ఉంది కాబట్టి నేను లాస్ట్లో దీన్ని అయితే చెరుకుతో కలిపి నేను పొంగల్ని అయితే నైవేద్యంగా పెట్టాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఎక్కడ ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ అయితే pongal తయారు చేసుకుంటూ నేనైతే రైస్ అయితే ప్రిపేర్ చేసేసాను. రైసు, దాలు, అలాగే మిర్చి, గారెలు, పొంగల్ని అయితే నేను ప్రిపేర్ చేశాను. పండుగ రోజు రొటీన్గా చేసే ఫుడ్ చేశాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ ఇంట్లో ముగ్గులు ఎలా వేసుకున్నారు, ఏమేమి వంటలు చేశారనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే నిన్న భోగి పండుగ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను, అది ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. బాగా వ్యూస్ వస్తున్నాయి అందరికీ thank you so much. More information కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూవర్స్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for the watching. నేను మీకు ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడి సాంప్రదాయం ప్రకారం కర్ణాటకలో అందరూ విషెస్ చెప్పుకునేటప్పుడు మరుసటి రోజు ఫ్రెండ్స్ are relatives, నైబర్స్కి ఎవరికైనా సరే ఎల్లు బెల్ల తిందు ఒలయాగి మాతాడ్రని విధంగా చక్కెరను, నువ్వులను, డ్రై ఫ్రూట్స్ను, అలాగే పుట్నాల పప్పును, పల్లీలను, నల్ల నువ్వులను మిక్స్ చేసుకొని వాళ్ళైతే విషెస్ చెప్పుకుంటారు. నేను సంవత్సరం సంవత్సరం అన్నీ మిక్స్ చేసి నేను పిల్లలకైతే రెడీ చేసి ఇచ్చేదాన్ని. ఈ సంవత్సరము ఏమీ వద్దు మమ్మీ, నువ్వు పప్పు, చక్కెర, ఈ టూ ఇంగ్రీడియంట్స్ అయితే నాకు ప్యాక్ చేసి ఇవ్వు అని బాబు అయితే చెప్పాడు. నేను పిల్లలకైతే ఈ విధంగా ఇచ్చాను ఫ్రెండ్స్. బాక్స్లో వేసి వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళు విషెస్ చెప్పేటప్పుడు వీటిని వాళ్ళు షేర్ చేసుకొని వాళ్ళైతే సంక్రాంతి విషెస్ చెప్పుకుంటారు. నార్మల్గా అయితే చాక్లెట్స్ అలాగే గ్రీటింగ్స్ ఇచ్చుకొని విషెస్ చెప్పుకుంటారు. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ కనుమ రోజు ఫైవ్ ఫార్టీకి నేనైతే పిల్లలకి స్కూల్ ఉండడం వల్ల మినపగారెల కోసం నేనైతే మినపప్పునైతే వాటర్ బాయిల్ చేసి నానబెట్టేశాను. ఈ విధంగా మనము వాటర్ బాయిల్ చేసి మినప్పప్పును నానబెట్టడం ద్వారా తొందరగా మినప్పప్పు నానిపోతుంది. అలాగే మనకు గారెలు వేసుకునేటప్పుడు అవి ఫ్లఫీగా బాగా వస్తాయి ఫ్రెండ్స్, నూనె ఎక్కువ పట్టకుండా ఉంటాయి. ఇంకొక టిప్ చెప్తాను మీకు ఇక్కడ ఫ్రెండ్స్. ఇవి నానిన తర్వాత మనం వీటిని అయితే అది పిండి బ్యాటర్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మనం వడలు వేసుకున్నట్లయితే అవి బాగా ఫ్లఫీగా వస్తాయి, నూనె పట్టకుండా. నెక్స్ట్ డే కనుమ రోజు మార్నింగ్ అయితే నేను అవుట్లైన్ వేసిస్తే పిల్లలు ఈ విధంగా మొత్తం ఫినిష్ చేశారు రంగోలీని. తర్వాత బార్డర్ బార్డర్ వేసి నేనైతే గొబ్బెమ్మలను పెట్టి పూజ చేసి కనుమ జరుపుకున్నాను ఫ్రెండ్స్. అలాగే మీ ఇంట్లో మూడు రోజుల పండుగ ఏ విధంగా జరుపుకున్నారనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. కంపల్సరిగా భోగి, సంక్రాంతి, కనుమ ఇది ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే పండుగ కాబట్టి కంపల్సరిగా మూడు రోజులు జరుపుకోవడం చాలా ముఖ్యం. కనుమ అంటే అందరు ఏదో నాన్ వెజ్ వండేసుకొని సినిమాకి వెళ్ళి రావడం అలా అనుకుంటుంటారు. కానీ ట్రెడిషనల్ వేలో చూసుకుంటే కనుమ అనేది చాలా ముఖ్యం. ఎక్కడికి ప్రయాణాలు పెట్టుకోకూడదంట కనుమ రోజు. ఇది చాలా కొన్ని ఊర్లలో కనుమ రోజు ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి జాగ్రత్త పడతారు. కనుమ అంటే అన్ని జంతువులను సమానంగా చూసుకునే రోజు. మేమైతే కనుమ రోజు పొంగలిని భోగి రోజు చేసిన రోటీని అయితే ప్రసాదంగా స్వీకరించి కనుమ జరుపుకుంటాం ఫ్రెండ్స్. కనుమ రోజు నేనైతే చిన్నగా వేశాను ముగ్గు అయితే. థర్డ్ డే కాబట్టి ఒక్కొక్కరి ఇంటి పద్ధతిలో రెండు రోజులు ఉంటుంది పండుగ, ఒక్కొక్కరికి మూడు రోజులు ఉంటుంది. నేను మేమైతే మూడు రోజులే సెలబ్రేషన్ చేసుకుంటాము. సంథింగ్ స్పెషల్ అంటే ఏమీ లేదు ఫ్రెండ్స్, గారెలు వండుకుంటాము, ముగ్గు వేసుకొని పూజ జరుపుకొని గొబ్బెమ్మలు పెట్టి కనుమ జరుపుకుంటాము. కనుమ వీడియోస్ కూడా ఇంతకుముందు వీడియోలో నేను అప్లోడ్ చేశాను, ఆ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. మా అమ్మాయి స్కూల్లో సంక్రాంతి ఫెస్టివల్ వీడియోస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఛానల్లో. వాళ్ళ స్కూల్లో చాలా బాగా సెలబ్రేట్ చేశారు లాస్ట్ ఇయర్. ఆ పిక్స్ కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, అవి కూడా చూడండి ఫ్రెండ్స్. మా ఇంట్లో కనుమ పండుగల స్పెషల్ ఏంటో చెప్తాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనము ఫస్ట్ రోజు ప్రిపేర్ చేసుకున్న భోగి పండుగ రోజు ప్రిపేర్ చేసుకున్న రోటీ, అలాగే మనము సంక్రాంతి పండుగ రోజు pongal తయారు చేసుకుంటాం కదా, వాటి రెండింటిని మనమైతే కనుమ రోజు అయితే ఫస్ట్ తిన్న తర్వాత నెక్స్ట్ మనం చేసుకున్న గ్యారెలు కానివ్వండి, నెక్స్ట్ డే టిఫిన్స్ కానివ్వండి, లంచ్ కానివ్వండి చేయాలి. ఇది కనుమ స్పెషల్ ఫ్రెండ్స్. ఇది స్వీట్ అయితే చాలా సూపర్గా వచ్చింది, సూపర్గా ఉంది స్వీట్ అయితే. కనుమ రోజు మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు, మీ ఇంట్లో ఏ పద్ధతి మీరు మీరు కనుమ చేస్తారనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నేను ఇక్కడ మినపప్పు బ్యాటర్ని అయితే మెత్తగా నేను మిక్సీ పట్టేసుకొని దీన్ని అయితే వన్ అవర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ అయితే నేను వీటిని అయితే గారెలు అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. గారెలలో నేను అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర యాడ్ చేశాను. పిల్లలు లైక్ చేయరు కాబట్టి పిల్లలకు ప్లెయిన్గా వేసి ఇచ్చాను ఫ్రెండ్స్. సాల్టు, సోడా వేసి మిక్స్ చేసిన బ్యాటర్తో పిల్లలకు వేసి ఇచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ అయితే ఇవి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి నేను గారెలు అయితే ప్రిపేర్ చేశాను మార్నింగ్ టిఫిన్లో. మినప్పప్పు తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్యము. మినప్పప్పులో ప్రోటీన్స్ ఫుల్గా ఉంటాయి. ఉత్తరాయణ కా పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యేలా మనమైతే ఫుడ్ తీసుకోవాలి. మినప్పప్పులో మనకి విటమిన్స్, మినరల్స్ అలాగే ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ మినపప్పులో మనకి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మనకైతే ప్రోటీన్స్ అందుతాయి ఫ్రెండ్స్. ఇవి ఎలా అంటే మనకి బ్యాటర్ అనేది బాగా పులిసిన తీసుకోవాలి, అప్పటికప్పుడు తయారు చేసుకున్నది కాకుండా. ఇలా వడలకు కాకపోయినా వేరే ఇడ్లీ కానీ వడ కానీ దోశ కానీ అలా ఏవైనా చేసుకున్నప్పుడు ఎయిట్ అవర్స్ వాటిని నానబెట్టి మిక్సీ పట్టుకొని రాత్రంతా వాటిని అలాగే వదిలేసి అందులో గుడ్ బ్యాక్టీరియా అనేది యాడ్ అవుతుంది. అలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల హెల్త్కి ఎంతో మంచిది. గ్లూకోజ్ లెవెల్స్ అనేవి నిదానంగా రిలీజ్ అవుతాయి అలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల. ఇక్కడైతే అమ్మాయి నేను ట్రై చేస్తాను అని ట్రై చేసింది. ఆల్మోస్ట్ ట్రై చేసిన తర్వాత లాస్ట్కి ఒకటైతే వేసింది. ఓ మళ్ళీ నూనె ఏదైనా చెయ్యి మీద పడుతుందేమో అని నేనైతే వద్దని చెప్పాను ఫ్రెండ్స్. తర్వాత అయితే మీరు కనుమ రోజు ఏం ఫుడ్ చేసుకుంటారనేది నాకైతే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే భోగి పండుగ రోజు చేసిన వీడియో, ఈ సంక్రాంతి వీడియో ఎలా ఉందని కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మీకు నేను ఒక టిప్ చెప్తాను ఫ్రెండ్స్. వడలు వేసేటప్పుడు మనము ఒకసారి వడ వేసిన తర్వాత రెండోసారి మళ్ళీ వడ వేసేటప్పుడు మనము నీళ్ళల్లో హ్యాండ్ని డిప్ చేసుకొని మనం వేస్తే హోల్ కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఎలాంటి మనకి గరిటెలు అలాగే కొంతమంది చేతిపై వేసుకొని వేస్తూ ఉంటారు, అలా ఏం అవసరం లేదు. ఒకే హ్యాండ్తోనే మనం వేసుకోవచ్చు. ఒక్కొక్కరు మిషన్స్ యూజ్ చేసి వేసుకుంటారు. మనం వాటర్ పెట్టుకొని చేతికి అంటకుండా వాటర్లో హ్యాండ్ని డిప్ చేసి వేసుకోవడం ద్వారా మనకైతే నీట్గా రౌండ్ షేప్లో వస్తాయి, హోల్స్ వస్తాయి. ఇవి మళ్ళీ రెడ్డిష్గా మారాలి అంటే ఒకసారి టర్న్ చేసుకొని ఫ్రై చేసిన తర్వాత వాటిని తీసి పెట్టి మళ్ళీ అది ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వాటిని ఫ్రై చేసినట్లయితే అవి బాగా రెడ్డిష్గా వస్తాయి. ఇప్పుడు వాటిని తీసి ఉంచాను కదా, మళ్ళీ వీటిని సెకండ్ సెకండ్ టైం నేను డీప్ ఫ్రై చేశానంటే ఆయిల్ ఎక్కువగా పట్టుకోకుండా అవి అయితే ఫ్లఫీగా వస్తాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాగా ఒక టూ టైమ్స్ చేసామంటే అవి రెడ్డిష్గా మారుతాయి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినందువల్ల కొద్దిగా వైట్గా ఉన్నాయి.
మినపగారెలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. మా అమ్మ అయితే ఇక్కడ ఒక బ్లూమర్ అయితే చేసింది, అది కాలుతుంది, నాకు చూపించడానికి రావడం లేదు మా అమ్మ. నెక్స్ట్ టైం అయితే బాగున్నాయని చెప్పింది. మీ ఇంట్లో పండుగ ఏ విధంగా చేసుకున్నారు చెప్పండి. నెక్స్ట్ అయితే మిగిలిన దాంతో నేను ఇలా పునుగుల్లా వేసాను. ఇవి చాలా ఫ్లఫీగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ విధంగా టూ ఐటమ్స్ అయితే నేను చేశాను మినప్పప్పుతో. ఇందులో కొద్దిగా బొంబాయి రవ్వ యాడ్ చేసి చేశాను friends. Thank you for the watching. మీరు ఎలా జరుపుకున్నారనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Have a nice day.